బాలయ్య బాబుతో నటించాలని ఉంది అంటూ సమంత షాకింగ్ కామెంట్స్ చేశారు. తాజాగా సమంత బాలయ్యతో నటించాలని ఉందని చెప్పడం అందరినీ ఆశ్చర్య కలిగిస్తోంది. టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా రాణించినటువంటి సమంత ప్రస్తుతం తన సినిమాలకి సంబంధించిన విషయంలో చాలా సెలెక్టెడ్గా చేస్తోంది. శామ్ చేసిన సినిమాల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం తను చేస్తున్న సినిమాలకి సంబంధించి హిందీ వెబ్ సిరీస్ చేస్తోంది. అలాగే తెలుగులో కూడా ఆచితూచి చేస్తుంది. లేటెస్ట్గా ఖుషి పర్వాలేదనిపించడంతో మరి సమంత స్టార్ హీరోస్తో సినిమా చేస్తే చూడాలని అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో శామ్ నిజంగా అలాంటి మరి షూట్ ఎప్పుడు మొదలవుతోంది? సమంత షూట్ చేయాలని ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో సమంతకి సంబంధించి చాలా మంది అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు సమంత ఇండస్ట్రీకి సంబంధించిన ఈ విషయంలో ముందడుగు వేస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్గా తనకి ఏదైనా స్టార్ హీరోతో నటించాలని ఉందా అని అడిగితే తనకి మరి స్టార్ హీరోగా ఉన్నటువంటి ఈ తరుణంలో తనకి బాలయ్య బాబుతో నటించాలని ఉందంటూ తన మనసులోని కోరికను తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అవుతున్నారు. నందమూరి బాలకృష్ణతో కలిసి నటించాలని మరి తన మనసులోని కోరికను తెలియజేయడంతో సమంతకి త్వరలో అవకాశం రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరికొందరు సామ్ ఫ్యాన్స్ మాత్రం బాలయ్య బాబుతో నటించాల్సినటువంటి అవసరం అప్పుడే ఏమొచ్చింది, దానికి ఇంకా టైం ఉంది కదా అంటున్నారు. మొత్తానికి టాలీవుడ్లో మరి అలాంటి సీనియర్ హీరోతో ఇప్పుడే సమంత యాక్ట్ చేస్తుందా లేదా అని చూడాలి.